గ్రామ సభలో అందిన రీసర్వే ఫిర్యాదులు అధ్యక్ష, శ్రీకాకుళంలో అధ్యక్ష 30,843 అధ్యక్ష, ఏఎస్ఆర్లో అధ్యక్ష 2,111 అధ్యక్ష, పార్వతీపురంలో అధ్యక్ష 31,002 అధ్యక్ష, విజయనగరం జిల్లాలో అధ్యక్ష 23,097 అధ్యక్ష, విశాఖపట్నంలో అధ్యక్ష 3,210, అనకాపల్లి 25,926 అధ్యక్ష, కాకినాడ 11,531, కోనసీమ 5,809, ఈస్ట్ గోదావరి 9,646, వెస్ట్ గోదావరి 7,747, ఏలూరు 9,407, కృష్ణా 3,216, ఎన్టీఆర్ 4,020, గుంటూరు 3,036, పల్నాడు 3,378, బాపట్ల 4,280, ప్రకాశం 8,900, నెల్లూరు 8,254, చిత్తూరు 16,128, తిరుపతి 5,100, వైఎస్ఆర్ 8,687, అన్నమయ్య 11,965, అనంతపురం 5,502, సత్యసాయి 3,736, కర్నూలు 18,601, నంద్యాల 14,580 అధ్యక్ష. బి ప్రశ్నకు అధ్యక్ష, రీసర్వే పూర్తయిన 6,688 గ్రామాల్లో అధ్యక్ష గ్రామ సభలు నిర్వహించి ఏదైతే గత ప్రభుత్వం జరిగినటువంటి సమస్యలన్నీ కూడా ఫిర్యాదు రూపాలు తీసుకుని అన్నీ కూడా తప్పకుండా పరిష్కరించాలని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ను నిర్వహించబడి జరిగింది అధ్యక్ష. Thank you అధ్యక్ష.